రోడ్డు మీద ట్రాఫిక్ రూల్స్ పాటించనోళ్ళ కోసం బయటి దేశాలల్లో కొత్త ఆలోచనలు చేస్తున్నారట గిట్లా. అగో చూసిండ్రు కదా, సెల్ ఫోన్ల మూతి పెట్టుకుంటేనే చాలా మంది రోడ్డు దాటుతుంటారు. చాలా మందికి బండ్లు టక్కరే జీవిడుతుంటారు. గందుకే ఫోన్ చూసుకుంటా సిగ్నల్స్ దాటేటోళ్ళ కోసం గీ ఉపాయం చేసిండ్రు. ఇగో గీన సెల్ ఫోన్ మాట్లాడుకుంటా రోడ్డు దాటబోతుంటే రెడ్ సిగ్నల్ పడ్డది. కానీ ఈయన ఆగకుండా అట్లనే రోడ్డు దాటాలనని చూస్తే నీళ్ళొచ్చి మీద పడ్డాయి. ఇక ఎంబటే మళ్ళీ గ్రీన్ సిగ్నల్ పడే వరకు రోడ్డు దాటిపోయిండు. ఇగో గిది చూడుండ్రి, సెల్ ఫోన్ చూసుకుంటా సిగ్నల్ పడకున్నా ఇష్టం వచ్చినట్టు రోడ్డు దాటుతామంటే నడవది. పెద్ద పెద్ద సుత్తెలతోని కాళ్ళ మీద కొట్టేటట్టు ఇక్మతులు చేస్తున్నారట గిట్లా. ఇక గీడ చూడుండ్రి, ఎర్ర బుగ్గ పడ్డప్పుడు ఆగకపోతే కిక్ బాక్సర్ వచ్చి మూతి మీద గుద్దుతది. గప్పటి మందం దెబ్బలు తాకుతాయేమో గాని చూసుకోకుండా రోడ్డు దాటుతే పానమే పోతది. గదానికంటే గిది నయమే కదా మరి. భలే చిత్రంగున్నాయి కదా గిల్ల ఐడియాలు. మన దేశంలో కూడా గిసొంటి ఇకుమతులు చేస్తే మంచిగుండు. చాలా మంది జనాలకు ట్రాఫిక్ రూల్స్ అంటే భయం లేకుండానే పోతున్నారు. అట్లనే సిగ్నల్ జంప్ చేసే బండ్లోళ్ళకు ఫైన్ లేసుడే కాకుండా ఎర్రబుగ్గ పడ్డంతసేపు బండ్లు ఏడికి కదలకుండా గాళ్ళ కోసం కూడా ఏమన్నా ఉపాయం చేస్తే మంచిగుండు కదా.